నాకు తెలీదు. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా?
వస్తే ఏం మాట్లాడుతున్నావు? ఈ విషయం మా నాన్నకి అమ్మాయికి తెలిస్తే చంపేస్తారు.
నీకు రెండే ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి నా మెడలో తాళి కట్టడం, లేదా నా కర్మకాండ చేయడం.
<laughs> ఇలాంటి బెదిరింపులకి అస్సలు భయపడను. నీకు నచ్చింది చేసుకో.
అయినా పెళ్ళెలా చేసుకున్నావు?
హే, అది కూడా తెలీదా? ఇంకో గంటలో నీకు పెళ్ళి అవుద్ది కదా.
నువ్వు పెళ్ళెలా చేసుకున్నావు? ఏది ఒకసారి చేసి చూయించు.
హే, తాలి పట్టుకుంటూ తెచ్చావా? ఏం లేదు, ఇలా పట్టుకొని.
అమ్మాయిలు లెఫ్ట్ లో ఉండాలి, ఇట్రా.
హే, సెంటిమెంట్. ఏ కూర్చున్నావా? సరే, నేను కూడా కూర్చొని కడతాను. ఇలా ఇలా చూపించాలి. ఆ ఇలా కట్టాలి. దీనికి ముందు జీలకర్ర బెల్లం ఇలా పెట్టాలి. తలంబ్రాలు ఇలా తీసుకొచ్చి ఇలా పోయాలా. అయిపోయింది. ఆ as it is as it is మా ఆవిడ కూడా ఇలాగే చేసింది. సర్లే, నేను కళ్యాణ మండపంలోకి వెళ్తా.
నేను వస్తాను.
నువ్వెందుకు?
ఇవాళ నుంచి నేను మీ పెళ్ళాం కదండి.
<laughs> నువ్వు నా పిల్లవ ఎలా అవుతావే?
ఒకసారి అటు చూడండి,
ఏం చేస్తున్నాడే?
మన పెళ్లి వీడియో తీస్తున్నాడు.
మన పెళ్లి వీడియో? పెళ్లి ఎప్పుడు జరిగింది?
ఇదిగో మెళ్ళో తాళి కట్టారు కదా, ఏఐలో వెనకాల మండపం పెట్టించేస్తాను, చుట్టూరా జనాల్ని పెట్టించేస్తాను. ఇందాక ఇలా వేశారే అక్కడ తలంబ్రాలు పెట్టించేస్తాను. మర్యాదగా వెళ్లి ఆ అమ్మాయితో తెగదింపులు చేసుకుని రండి.
ఇదంతా మోసం.
ఆ వీడియో వైరల్ చేస్తాను.
చచ్చాను ఇప్పుడు.